16/2/2025 ఆదివారం నాటి panchangam. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, మాఘమాసం, కృష్ణపక్షం. సూర్యోదయం తెల్లవారుజామున 6:45 సూర్యాస్తమయం సాయంత్రం 6:14. తిథి చవితి ఈరోజు రాత్రి 2:17 వరకు. ఆ తర్వాత పంచమి మరుసటి రోజు తెల్లవారుజామున 4:54 వరకు. నక్షత్రం హస్తా నక్షత్రం ఈరోజు తెల్లవారుజామున 4:26 వరకు. ఆ తర్వాత చిత్తా నక్షత్రం మరుసటి రోజు ఉదయం 7:30 వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున 5:09 నుండి తెల్లవారుజామున 5:57 వరకు. అమృత గడియలు రాత్రి 9:47 నుండి రాత్రి 11:34 వరకు. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం 12:07 నుండి 12:53 వరకు. వర్జ్యం ఉదయం 11:03 నుండి మధ్యాహ్నం 12:50 వరకు. దుర్ముహూర్తం సాయంత్రం 4:42 నుండి 6:14 వరకు. రాహుకాలం సాయంత్రం 4:48 నుండి 6:14 వరకు. యమగండం మధ్యాహ్నం 1:30 నుండి 1:56 వరకు.